క్షీరదాల ఎర్రరక్త కణాలలో కేంద్రకం ఉండదు. కానీ ఒంటె మరియు లామా అనే క్షీరదాలలో కేంద్రకం ఉంటుంది. ఎర్రరక్త కణాలు పిండదశలో కాలేయం మరియు ప్లీహములలో ఉత్పత్తి అవుతాయి. పెద్దవారిలో ఎముక మజ్జలో ఉత్పత్తి అవుతాయి. ఎర్రరక్త కణాల ఉత్పత్తి ప్రక్రియను ఎరిథ్రోపాయిసిస్ అంటారు. ఎర్రరక్త కణాల జీవితకాలం 120 రోజులు. జీవితకాలం ముగిసిన ఎర్రరక్త కణాలు ప్లీహంలో నాశనం అవుతాయి. కాబట్టి ప్లీహాన్ని ఎర్రరక్త కణాల శ్మశాన వాటిక అని అంటారు. ఎర్రరక్త కణాలు నాశనం అయ్యే ప్రక్రియను ఎరిథ్రోక్లేసియా అని అంటారు. రక్తంలో ఎర్రరక్త కణాల సంఖ్య గణనీయంగా పెరిగే పరిస్థితిని పాలీసైథీమియా అంటారు. కంప్లీట్ బ్లడ్ కౌంట్ అనే పద్ధతి ద్వారా రక్తంలోని హీమోగ్లోబిన్ను కొలుస్తారు. రక్తంలో ఎర్రరక్త కణాల సంఖ్య పడిపోయే పరిస్థితిని ఎనీమియా లేదా రక్తహీనత అంటారు.